తీర్థయాత్రలు చేస్తున్న మైత్రేయ మహర్షి కామ్యక వనంలో పాండవులని కలుస్తాడు. అప్పుడు ఆయనకి కౌరవులు ఇలా జూదమాడిన విషయం, అది కూడా మోసం చేసి జూదంలో గెలిచిన విషయం తెలుస్తుంది. దాంతో ధృతరాష్ట్రుడు, భీష్ముడు మైత్రేయ మహర్షికి మంచి మిత్రులు కాబట్టి అసలు వాళ్ళతో మాట్లాడదామని హస్తినకు వస్తాడనమాట. అప్పుడు మైత్రేయ మహర్షి ధృతరాష్ట్రుడితో మాట్లాడిన తర్వాత దుర్యోధనుడిని పిలవమంటాడు. దుర్యోధనుడేమో చాలా పొగరుగా వచ్చి మైత్రేయ మహర్షి ముందు నిలబడతాడు. మైత్రేయ మహర్షి దుర్యోధనుడిని చూసి, దుర్యోధన, నువ్వు చాలా అవివేకంతో ప్రవర్తిస్తున్నావు. పాండవులేమీ తక్కువ వారు కాదు. వారికి ద్రుపదుడి నుండి సహకారం ఉంది, ఎంతో రాజుల బలం ఉంది. నువ్విలా మొండిగా చేస్తే ఎప్పుడో ఒకసారి యుద్ధం జరుగుతుంది. కాబట్టి పాండవులతో నువ్వు మైత్రి చేసుకో అని అంటూ ఉండగానే దుర్యోధనుడు పెద్దగా వెకిలిగా నవ్వి మైత్రేయ మహర్షి ముందు అతని తొడని అతనే చరుచుకుంటాడనమాట. అంటే పొగరుని చూపిస్తాడు. అప్పుడు వెంటనే మైత్రేయ మహర్షికి చాలా కోపం వస్తుంది. అతని చేతిలోకి మంత్రజలం తీసుకొని, నువ్వు ఏ పొగరుతో అయితే నా దగ్గర నీ తొడని చరిచావో అదే తొడని అతి బలవంతుడైన భీముడు విరక్కొడతాడు. నీ అవివేకం వల్ల ఎంతో ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో నీవు తప్పక ఓడిపోతావు అని ఆ మంత్రజలం దుర్యోధనుడి మీద చల్లి శపించేస్తాడు. వెంటనే ధృతరాష్ట్రుడు వణికిపోతూ మైత్రేయ మహర్షికి దండం పెట్టి, ఏమిటి మీరు ఇలా శపిస్తున్నారు అని చాలా బాధపడతాడనమాట. మరి ఆ తర్వాత మైత్రేయ మహర్షి శాపాన్ని వెనక్కి తీసుకున్నాడా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి.